ఈ బామ్మ ఎంటుకలు చూడండి మా ఎట్ట ఉండదు. ఈ బామ్మకు వయసు డెబ్బై ఐదు ఏండ్లు అవుతా ఉంది మా. ఎంత తెల్ల ఎంటుకలు చూస్తారా ఫుల్గా. ఇప్పుడు చూడండి, ఇవన్నీ అట్టనే నల్ల ఎంటుకలు అయిపోతుంది. ఇక్కడ చూడండి ఎంత నల్లగా అయిపోయింది. ఇది వచ్చి ఒక కేరళ డాక్టర్ చెప్పిన ఒక హే henna hair dye ready చేసి పెట్టిన వల్ల ఈ బామ్మకి వచ్చి ఎంటుకలు సంవత్సరం ఫుల్గానే నల్లగానే అయిపోయింది మా. ఈ మరి నల్ల ఎంటుకలు కావాలన్నామా, సంవత్సరం ఫుల్గా నల్లగా ఉండేట్టుగా కావాలన్నా అప్పుడు ఈ కేరళ డాక్టర్ చెప్పినట్టుగా Henna hair dye ready చేసి పెట్టుకున్నారంటే మీకును నల్లగా ఎప్పుడు బాగుంటుంది మా. ఇప్పుడు అది ఎట్లా రెడీ చేసేది చూస్తాం.
మా Henna hair dye చేసేదానికి ఒక బౌల్ తీసి స్టవ్లో పెట్టి స్టవ్ వెలిగించుకున్నామ్మా. బాగా వచ్చి లావుగా ఉండే బాండలు మరి పెట్టుకోండి, లేకపోతే ఈ మరి బౌల్ పెట్టుకోండి, అడుగు పట్టకుండా ఉండేట్టుగా పెట్టుకోండి. చూడండి, నూ నీళ్ళు వచ్చి ఒకటిన్నర గ్లాస్ పోస్తామమ్మా. ఒకటిన్నర గ్లాస్ నీళ్ళు పోసేసినాము. అది మరగతా ఉండి నేను ఒకటి ఒకటిగా మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి మా, నల్ల జీలకర్ర. నల్ల జీలకర్ర మన జుట్టుకు బాగా నలుపుగా ఎప్పుడు ఉండేట్టుగా నలుపు ఉండేదానికి మనకు నల్ల జీలకర్ర బాగా యూస్ అవుతుంది మా. మంచి షైనింగ్ను ఉంటుంది, గ్రోత్ను పెరుగుతుంది మా. మనకు నల్ల జీలకర్రలో చాలా బెనిఫిట్ ఉంటుంది మన జుట్టుకి. అది ఒక స్పూన్ తీసుకుంటాము. చూడండి, మన కాపు పొడి తీసుకున్నామమ్మా. కాపు పొడి కూడా మన జుట్టుకు వచ్చి నల్లతనం అట్టనే నిలిచి ఉండేదానికి ఎప్పుడు బాగా షైనింగ్గా కలర్ అట్టనే నల్ల కలర్ నల్ల నలుపుగా కలర్ ఉండేదానికి మనకి యూస్ అయ్యేది కాపు పొడి మా. అది కూడా ఒక టీ స్పూన్ తీసుకుంటాను. చూడండి మా, టీ పొడి. టీ పొడి కూడా మన జుట్టుని బాగా నల్లగా పెట్టుకునేదానికి మంచి షైనింగ్గా బాగా గ్రోత్ పెరిగేదానికి అన్నిటికీ మనకి యూస్ అవుతుంది టీ పొడి కూడా. ఈ టీ పొడి కూడా మనం ఒక స్పూన్ వచ్చి తీసుకుంటాం. అన్ని డికాషన్లో మనకు బాగా మరగాలమ్మా. కొంచెంసేపు మరగనిన్ని. ఇక్కడ చూడండి, మనకి ఇవన్నీ మంచి వస్తువులు మన ఇంట్లో నుంచి న్యాచురల్ అయిన వస్తువులు వేసి మనం డికాషన్ రెడీ చేస్తూ ఉండాము. ఈ Henna hair dye ఒక కేరళ డాక్టర్ చెప్పినారని చెప్పినాను కదా మా. ఎప్పుడు కేరళ వాళ్ళకి జుట్టు చూసినారంటే చాలా బాగుంటుంది, నల్లగా షైనింగ్గా బాగుంటుంది వాళ్ళకి. ఆ డాక్టర్ చెప్పింది ఇదమ్మా. ఇది బాగా మరగతా ఉంది మా, మరగనిది. మీరు ఈ మరి చేసి పెట్టి చూడండి, చాలా బాగుంటుంది. మనకేది కెమికల్ వేయలేదు మా, మన అన్ని న్యాచురల్ వస్తువులదా వేస్తూ ఉన్నది, దానివల్ల ఏ సైడ్ ఎఫెక్ట్ ఉండదు, మనకు బాగుంటుంది. ఇది కొంచెం బాగా మరగాలమ్మా. మరగని మన టీ పొడి వేసిన వల్ల కలర్ కొంచెం కొంచెంగా మారుతూ ఉంది చూస్తే. టీ పొడి కాపు పొడి రెండు మనకు కలర్ మారేట్టుగా మనకు బాగా తెల్లతా ఉంది.
మరగని మా కొంచెం నేను మీకు చూపిస్తాను.
ఇక్కడ చూడండి, మనకు Henna hair డైకి డికాషన్ బాగా రెడీ అయిపోయింది. ఇది చాలు మనకు. కొంచెం ఆరేంత వరకు మనం అట్టనే వెయిట్ చేస్తాము. Henna hair డైకి మనం డికాషన్ వచ్చి ఆరిపోయింది మా, మనం ఫిల్టర్ చేసుకుంటాము. ఇక్కడ చూడండి కలర్ చూస్తారా, మనకు మంచి కలర్ బాగా దొరికిండది. ఫిల్టర్ చేసుకున్నాము. ఉండండి, దీన్ని వచ్చి ఇట్లా ఓరంగా పెట్టేస్తాము. మనం వచ్చి మిక్సీ జార్ ఒకటి తీసుకుంటామమ్మా. మిక్సీ జార్ తీసుకొని మన గోరింటాకు, ఈ గోరింటాకు తీసుకుంటాము. గోరింటాకు చాలా బాగుంటుంది మన జుట్టుకి, నల్లపడేదానికి అన్నిటికీ చాలా బాగుంటుంది. ఇది వచ్చి మనం మిక్సీ పట్టుకోవాలమ్మా. దానివల్ల నేను మిక్సీకి వేసుకుంటాను. ఆకులు మాత్రం తీసుకోండి. జుట్టు బాగా నల్లగా ఉండేదానికి మనకు ఈ గోరింటాకు బాగా యూస్ అవుతుంది మా. మళ్ళీ వచ్చి మనకు ఎంటుకలు వచ్చి బాగా గ్రోత్ పెరిగేదానికి కూడా యూస్ అవుతుంది. షైనింగ్ను ఉంటుంది, చాలా బాగుంటుంది. మనకు బాడీ కూడా కూల్ అవుతుంది. బాడీ కూల్ అవుతేనే మన జుట్టు బాగుంటుంది మా. దానికి మనం వచ్చి గోరింటాకు తీసుకుంటాము. ఇక్కడ చూడండి, పుల్లలు లేకుండా తీసుకోవాలా, పుల్లలు అంతా తీసుకొనియండి. ఈ ఈ డికాషన్ పోసి మనం గోరింటాకు నూరుకొని రావాలమ్మా. మీకు పచ్చి గోరింటాకు దొరికిందంటే తీసుకోండి, దొరుకుతుంది ఎక్కడన్నా, ఎవరు ఎవరిదైనా చెప్పి తీసుకోండి. ఒక్కసారి చేస్తే మనకు చాలుమా. ఈ మాదిరిగా మనం రెడీ చేసుకున్నామంటే Henna hair డైకి చాలా బాగుంటుంది. మీకు నల్ల జుట్టు కావాలంటే మీరు ఖచ్చితంగా ఈ మాదిరి రెడీ చేసుకోండి. ఈ మాదిరి తీసుకొని మనకు ఈ గోరింటాకుని దీంట్లో వేసేస్తానమ్మా. మళ్ళీ ఇంకొక వస్తువు వచ్చి ఇడ్లీ పువ్వు. ఇది ఇడ్లీ పూలు. ఇది వచ్చి మనం ఈ గోరింటాకుతోనే చేర్చి మనం కట్ చేసి వేసుకుంటాము. ఈ పువ్వు వచ్చి మన జుట్టుకు మంచి కలరు అట్టనే ఉండేదానికి, నల్ల కలర్ ఉండేదానికి బాగా యూస్ అవుతుంది. ఒక్క సంవత్సరానికి నల్ల కలర్ అట్టనే నిలిచి ఉంటుంది మా మనకు, దానికి మంచి యూస్ అవుతుంది. ఇది దొరికితే మీరు ఖచ్చితంగా ఇది యూస్ చేసుకోండి. ఇదిదా మనకు మెయిన్ అయిన ఒక పువ్వు. ఇదే మనకు డాక్టర్ చెప్పింది. ఈ ఒక్క వల్లదా మనకు చాలా రోజులు అట్టనే ఒక సంవత్సరము మన అట్టనే జుట్టు వచ్చి నల్లగానే ఉంటుంది మా అనేసి చెప్పుండారు. ఇప్పుడు ఈ మాది దొరికిందంటే తీసి మనం కట్ చేసి వేసుకుంటాము. ఈ ఆకు కూడా వేసుకోవచ్చు మా, ఏం లే, మన డికా మన ఇది దాన్ని మనం డికాషన్ దాన్ని కలపపోతాము, దానివల్ల మనకేం లేదు. ఇదిని వేసి బాగా మిక్సీ పట్టేస్తాను. చూడండి, ఈ డికాషన్ ఒక్కొక్క రవ్వ పోసి మిక్సీ పట్టుకుంటాము. ఒకేసారి మిక్సీ పడితే మనకు ఇది అవ్వదు, కొంచెం కొంచెంగా పోసుకోండి, ఒకేసారి పోసే పక్కండి. ఈ మరి కొంచెం కొంచెంగా పోసుకొని మనం ఫిల్టర్ మిక్సీ పట్టుకొని వచ్చి మీకు నేను చూపిస్తాను. మిక్సీ పట్టుకొని వచ్చేసినామ్మా. ఇప్పుడు ఫిల్టర్ చేస్తాం మనం.
చూడండి, మిక్సీ పట్టుకొని వచ్చేసినాం. మన గోరింటాకు, ఇడ్లీ పువ్వు బాగా ఇది ఫిల్టర్ చేసుకోండి. ఇది మనకు జుట్టుకి బాగుంటుంది మా, ఇది చాలా బాగుంటుంది. ఇది అన్ని న్యాచురల్ వస్తువులు ఇవంతా. ఇది కొంచెం మెల్లింగా దిగుతూ ఉంది, కొంచెం మెల్లింగ్ అనేది చేసుకోండి. మన అన్ని న్యాచురల్ వస్తువులు వేసి న్యాచురల్గా చేసే వల్ల మనకు ఏ సైడ్ ఎఫెక్ట్ ఉండదు మా. మీరు ఇదే మరిగా రెడీ చేసుకోండి. మనకు ఫుల్గా ఫిల్టర్ అయిపోయింది. ఉసిరికాయ పొడి, ఉసిరికాయ పొడి వచ్చి రెండు టీ స్పూన్ తీసుకుంటామమ్మా. దీంట్లోనే తీసుకుంటాము ఉసిరికాయ పొడి. ఈ ఉసిరికాయ పొడి కూడా మన జుట్టుకు బాగా మంచి కలర్ ఉండేదానికి, షైనింగ్ ఉండేదానికి, బాగా పెరిగేదానికి అన్నిటికీ మనకు ఉసిరికాయ కూడా బాగా యూస్ అవుతుంది మా. అది కూడా మనం వచ్చి రెండు టీ స్పూన్ తీసుకుంటాము. భృంగరాజు పొడి అది ఒక టీ స్పూన్ తీసుకుంటాము. అది భృంగరాజు పొడి. భృంగరాజు పొడి మన జుట్టుకి వచ్చి మంచి షైనింగ్ ఉంటుంది మా, బాగా మనకు గ్రోత్ పెరుగుతుంది, నల్లతనం కూడా అట్టనే నిలిచి ఉండేదానికి ఈ భృంగరాజు కూడా మనకు బాగా యూస్ అవుతుంది. దీన్ని కూడా మనం ఒక స్పూన్ తీసుకుంటాము. ఇవన్నీ మనకు న్యాచురల్ వస్తువులదామా, ఏది కెమికల్ లేని వస్తువు. మైక్ చూడండి, మనకు Henna hair డైకి ఇంకొక వస్తువు వచ్చి ఇండిగో పొడిమా. అది ఒక రెండు టీ స్పూన్ తీసుకుంటాం మనం ఇండిగో పొడి. ఇవన్నీ తీసుకున్నప్పుడు మనం ఇవంతా వేసి బాగా కలుపుకోవాలా. ఇంకొక వస్తువు వేస్తామమ్మా, అన్నబేది. అన్నబేది వచ్చి మీకు తక్కువ కదా వేసుకోవాలా. ఇక్కడ చూడండి, ఇది వచ్చి అన్నబేది పొడి, ఇది తక్కువగా వేసుకోవాలా. దానివల్ల నేను హాఫ్ టీ స్పూన్ తీసుకున్నాను, దానిని వేసేస్తాము. వేసేసి ఇప్పుడు ఇవంతా వచ్చి మనం వచ్చి కలపాలమ్మా. చూడండి, ఈ డికాషన్లో మనం బాగా కలపాలా. బ్రష్ తీసుకుంటామమ్మా, బ్రష్ ఉంటుందా మనకు గడ్డలు లేకుండా కలుపుకునేదానికి బాగా వస్తుంది. మనకి డికాషన్ చాలు లేదంటే మనం తీసుకుంటాము. ఇప్పుడు చూడండి, మనకు బాగా సరిగా ఉండదు. ఇప్పుడు పోసింది మనకు గడ్డలు లేకుండా బాగా కలుపుకోవాలమ్మా. మనకు అన్ని న్యాచురల్ వస్తువులు వేస్తుంటాము. మన ఇంకొకటి వచ్చి ఇనుము బండలనే చేసుకొని ఇనుము బండలు చేస్తుందా మనకు మంచి బెనిఫిట్ దొరుకుతుంది మనకు జుట్టుకి. చూడండి, మన గడ్డలు లేకుండా బాగా నీట్గా వచ్చేసింది.
తట్టనే మీరు ఒక తట్ట వేసి మూసి పెట్టేయండి మా. మూసి పెట్టేసినారంటే ఒక రోజు అంతా అట్టనే వదిలే వదిలేవాళ్ళ. ఒకరోజు తర్వాత నేను మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఒక రోజు తర్వాత నేను మరుసటి రోజు ఎత్తినాను. చూడు చూసినారా ఎంత నల్లగా ఉండదు మనకు, గడ్డలు లేకుండా ఎంత నల్లగా బాగా వచ్చి ఉండదు. ఇప్పుడు ఇది వచ్చి ఎట్ట జుట్టుకు అప్లై చేసేది నేను చూపిస్తాను మా. చూస్తారా ఎంత నున్నగా బాగా షైనింగ్గా అయిపోయింది మనకు. ఒక రోజుకి మంచి Henna hair dye దొరికి ఉండదు. జుట్టుకు వచ్చి మనం బాగా షాంపూ వేసి బాగా తల పులుముకోవాలా. అది మైల్డ్ షాంపూ వేసుకోండి. మైల్డ్ షాంపూ వేసి తల పులుముకునేసి ఇది ఫుల్గా అప్లై చేసుకోండి. అప్లై చేసేసి ఒక గంట సేపు అట్టనే వదిలేయండి మా. వదిలేసి మీరు వచ్చి నార్మల్ వాష్ నీళ్ళు నీళ్ళు పోసి బాగా వాష్ చేసుకొని వచ్చేయండి. నార్మల్ నీళ్ళు దమ్మ పొయ్యాలా, పోసి వాష్ చేసుకొని వచ్చేసినారంటే మూడు రోజులు అట్టనే వదిలేయండి మా. మీరు ఏమి చేయపాకండి, ఎంటుకలకి నూనె పెట్టేది ఏం చేయపాకండి. దానికి అవతల hair dye ఆయిల్ మేము వచ్చి ఇది కరేపాకు వేసి hair dye ఆయిల్ రెడీ చేస్తుంటామమ్మా. కరేపాకు మెంతులు రెండు వేసి బాగా వేయించి పొడి చేసి ఆయిల్ రెడీ చేస్తుంటాము. ఈ మాదిరికి ఏదైనా మీ దగ్గర ఆయిల్ రెడీ చేసి ఉంటే మీరు ఆ మాదిరి ఎత్తుకోండి, లేకపోతే మీ దగ్గర ఏం ఆయిల్ ఉంటుందో అది వచ్చి పెట్టుకొని ఫుల్గా అప్లై చేసుకోండి. ఒక గంట సేపు అట్టనే వదిలేయండి. వదిలేసి దానికి అవతల ఒక మైల్డ్ షాంపూ, మైల్డ్ షాంపూ కూడా నేను చెప్పుండాను. ఒక బియ్యం కడిగిన నీళ్ళు దాంట్లో ఒక్క రవ్వ బియ్యం కడిగిన నీళ్ళు పోసేసి దాంట్లో షాంపూ వేసి కలుపుకోండి. లేదంటే గంజి నీళ్ళు ఉంటే గంజి నీళ్ళలో ఒక రవ్వ నీళ్ళు పోసేసి షాంపూ వేసి కలుపుకున్నారంటే కెమికల్ అంతా లేకుండా మీకు న్యాచురల్గా ఉండేట్టుగా బాగుంటుంది. ఇదిను చేసి మీరు అదిను చేసినారంటే మీకు మంచి ఎఫెక్ట్ మీకు దొరుకుతుంది. మా జుట్టుకి చాలా బాగుంటుంది. ఈ వీడియో చాలా నచ్చింది అనుకుంటాను మా. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you మా.